బలగం సినిమా జబర్దస్త్ వేణును బలగం వేణుగా మార్చేసింది. జబర్దస్త్ కమెడియన్ అయిన వేణులో ఇంత టాలెంట్ ఉందా అని అంతా అవాక్కయ్యేలా చేసింది. తాజాగా మరో జబర్దస్త్ యాక్టర్ అయిన dhanraj దర్శకుడిగా మారాడు. ramam raghavam అనే సినిమాకు తొలిసారిగా మెగాఫోన్ను పట్టుకున్నాడు. ఓవైపు హీరోగా నటిస్తూ మరోవైపు దర్శకుడిగా రెండు పడవల ప్రయాణాన్ని ఈ సినిమా విషయంలో dhanraj చేశాడు. నిర్మాతగా మారి డబ్బులు పోగొట్టుకున్న అనుభవాలు ఉన్న dhanraj దర్శకుడిగా మాత్రం ramam raghavam సినిమా విషయంలో సక్సెస్ అయ్యాడనే చెప్పాల్సి ఉంటుంది. పెయిడ్ ప్రీమియర్ల ద్వారా ఓ రోజు ముందుగానే హైదరాబాద్లో కొన్ని థియేటర్లలో రిలీజ్ అయిన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి పాజిటివ్ రివ్యూలే వస్తున్నాయి. ఈ సినిమా గురించిన వివరాలను, రివ్యూను మరో వీడియోలో తీరిగ్గా చెప్పుకుందాంలే, కానీ ఈ వీడియోలో మాత్రం dhanraj వ్యక్తిగత వివరాల గురించి ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. ఓ లారీ క్లీనర్ కొడుకు సినీ యాక్టర్గా ఎలా మారాడు, సినిమా ఛాన్సుల కోసం అంటూ అమ్మకు చెప్పా పెట్టకుండా హైదరాబాద్కు వచ్చి హోటల్లో సర్వర్గా ఎలా మారాల్సి వచ్చింది, కొడుకు కెరీర్ కోసం ఆ తల్లి చేసిన త్యాగం ఏంటి, కన్న తల్లి చనిపోయిన మూడో రోజే ఓ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, తల్లి అంత్యక్రియలకు కూడా డబ్బులు లేకపోవడంతో dhanraj చేసిన పనేంటి, పదేళ్ల క్రితమే నిర్మాతగా ఎందుకు మారాల్సి వచ్చింది, dhanraj పెద్ద కొడుక్కి సుక్కురామ్ అనే పేరును ఎందుకు పెట్టుకున్నాడు వంటి వివరాలను ఆయన మాటల్లోనే క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మా అమ్మ పేరు కమలమ్మ, నాన్న పేరు సత్యరాజ్. వాళ్ళిద్దరిది ప్రేమ వివాహం, అది కూడా కులాంతర వివాహం. మా నాన్న మా అమ్మ వాళ్ళ నాన్న దగ్గర లారీ క్లీనర్గా పనిచేసేవాడు. నాన్నది రాజుల కులం, అమ్మ వాళ్ళది రెడ్డి కులం. లారీ యజమాని అయిన మా తాత తన లారీలో క్లీనర్గా పనిచేసే మా నాన్నకు తన కూతురు నుంచి పెళ్లి చేసేందుకు సహజంగానే ఒప్పుకోలేదు. దాంతో ఇంట్లోంచి పారిపోయి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అందుకే కొన్ని సంవత్సరాల పాటు తాతయ్య వాళ్లతో మాకు సత్సంబంధాలు లేవు. ఆ తర్వాత మెల్లగా సర్దుకుపోయారు. నాన్నది తాడేపల్లిగూడెం, అమ్మ వాళ్ళది హనుమాన్ జంక్షన్. నాకు పదేళ్ల వయసున్నప్పుడు నాన్న లారీ యాక్సిడెంట్లో చనిపోయాడు. అందుకే నా చదువు కొన్నాళ్ళు గూడెంలోనూ కొన్నాళ్ళు హనుమాన్ జంక్షన్లోనూ వానాకాలం చదువులా సాగింది. తాడేపల్లిగూడెంలో మా ఇంటి గోడకు సినిమా వాల్ పోస్టర్లు అతికిస్తూ ఉండేవారు. వారానికి ఒకసారి మారుతుండే ఆ వాల్ పోస్టర్ను సినిమాను చూసినంత శ్రద్ధగా చూసేవాడిని. ముఖ్యంగా చిరంజీవి గారి యముడికి మొగుడు పోస్టర్ చూశాక మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాను, మన జీవితం సినిమాల్లోనే అని. కానీ అందుకోసం ఏం చేయాలి, ఎవరిని కలవాలి వంటివేమీ తెలియవు. అమ్మకి కూడా చెప్పకుండా ఓ రోజు గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి హైదరాబాద్లో వాలిపోయాను. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఫిలిం నగర్ వెళ్ళాలంటే ఫార్టీ సెవెన్ ఎఫ్ బస్ ఎక్కాలని తెలుసుకొని ఆ బస్ ఎక్కి ఫిలిం నగర్లో పడ్డాను. ఓ రెండు రోజులు ఫిలిం నగర్లో మన హీరోలందరి ఇళ్ళు, స్టూడియోలు చూస్తూ గడిపాను. రాత్రులు ఎక్కడో ఒక చోట పడుకునేవాడిని. కానీ మూడో రోజుకి వాస్తవం తెలిసొచ్చింది. నేనెప్పుడు నిర్ణయాలు చాలా ఫాస్ట్గా తీసుకుంటాను. రోజుకు పూట చొప్పున రెండు రోజులు భోజనం చేసిన హోటల్లోనే మూడోసారి భోజనం చేస్తూ నా పరిస్థితి చెప్పి ఏదైనా పని ఇవ్వమని హోటల్ యజమానిని అడిగాను. నేను అడిగిన వేళ విశేషం ఏంటో కానీ వెంటనే ఆయన ఓకే అనేశాడు. కాకపోతే నాలాంటి పదో తరగతి ఫెయిల్డ్ పిల్లాడికి సర్వర్ పని కాక మరింకేముంటుంది హోటల్లో. మొత్తానికి ఆయన ఓకే చెప్పడంతో అమ్మయ్య, రేపటి నుంచి ఫుడ్కి బెడ్కి ప్రాబ్లం లేదు అన్న భావన నాకు అంతులేనంత ఉత్సాహాన్నిచ్చింది. సర్వర్ డ్యూటీ చేస్తూనే ఏ ఆఫీసు ఎక్కడ ఉంది వంటి విషయాలపై రెక్కీ చేసేవాడిని. ఓ పది రోజులు గడిచాక మా నాన్న దగ్గర క్లీనర్గా పనిచేసిన ఓ వ్యక్తి నేను పనిచేసే కాకతీయ మెస్కు వచ్చి నన్ను చూశాడు. మరుసటి రోజు ఉదయానికి అమ్మ వచ్చి వాలిపోయింది. నువ్వు కూడా లేకుండా ఒంటరిగా నేను ఎలా ఉండేది అంటూ మొండికేసింది. అంతేకాదు, తను నాకు భారం కాకుండా ఉండటం కోసం నటుడు కావాలన్న నా కోరికను నెరవేర్చుకునేందుకు, నాకు చేదోడు వాదుడిగా ఉండేందుకు గాను అపోలో హాస్పిటల్లో ఆయాగా చేరిపోయింది. సర్వర్గా పనిచేస్తూ అవకాశాల కోసం అలుపు లేకుండా తిరిగే సమయంలో డాన్స్ మాస్టర్ విజయ్ పరిచయమయ్యారు. సూపర్ స్టార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ పేరుతో ఓ యాక్టింగ్ స్కూల్ను నడిపేవారాయన. ఆయన దగ్గర రెండేళ్లు పనిచేస్తూనే ఆయన లేని సమయాల్లో ఇన్స్టిట్యూట్ను చూసుకునేవాడిని. విజయ్ మాస్టర్ అయితే నన్ను సొంత బిడ్డలా చూసుకునేవాడు. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడే చమ్మక్ చంద్ర, కో డైరెక్టర్ క్రాంతి వంటి వాళ్లతో నాకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయాల పుణ్యమా అని తేజ గారి జై సినిమాలో మొదటిసారి కెమెరా ముందుకొచ్చాను. కానీ అది గుంపులో గోవింద లాంటి క్యారెక్టర్. ఆ సినిమాలో నన్ను మా అమ్మ మాత్రమే గుర్తుపట్టింది. దురదృష్టవశాత్తు నన్ను నటుడిగా మా అమ్మ చూసిన మొదటి సినిమా, చివరి సినిమా కూడా అదే. జై సినిమా టైంలోనే నాకు వేణు పరిచయమయ్యాడు. జగడం సినిమాలో నాంపల్లి సత్తి క్యారెక్టర్ కోసం సుకుమార్ గారు నన్ను ఎంపిక చేయటం నా జాతకాన్ని మార్చేసింది. ఓ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తూ దాన్ని రన్ చేసిన ఎక్స్పీరియన్స్తో సొంతంగా ఓ ఇన్స్టిట్యూట్ పెట్టాలని ఫిక్స్ అయ్యి ఫిలిం నగర్లో చిన్న పోర్షన్ రెంట్కు తీసుకొని స్టార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అనే పేరు పెట్టాను. ఇన్స్టిట్యూట్లో డ్యాన్స్ నేర్పడం కోసం కూచిపూడి డాన్సర్ అయిన శిరీష అనే అమ్మాయి నెంబర్ సంపాదించి ఆమెకు కాల్ చేసి ఆఫీస్కి రమ్మన్నాను. చెబితే ఆశ్చర్యంగాను హాస్యాస్పదంగాను ఉంటుందేమో కానీ మొదటి మీటింగ్లోనే ఆమెకు I love you చెప్పేశాను. నా వైపు కొరకరా చూసి బయటకు వెళ్ళిపోయింది. నేను శిరీషను ప్రేమిస్తున్నానన్న విషయాన్ని అమ్మకు చెబుదామని ఇంటికి వెళ్ళాను. కానీ అప్పటికే ఇంట్లో అమ్మ చనిపోయి ఉంది. అన్నాళ్ళు నేను బాధపడతానని, క్యాన్సర్ ఉందన్న విషయాన్ని నాకు తెలియనివ్వలేదు. చివరి రోజుల్లో నాకు చెప్పినా కూడా నేను ఏమీ చేయలేని పరిస్థితి. అప్పటికే చివరి స్టేజ్కు వచ్చేసింది. కానీ ఇంత త్వరగా నా నుంచి అమ్మ దూరం అయిపోతుందని నేను కలలో కూడా ఊహించలేకపోయాను. కనీసం అమ్మ అంత్యక్రియలకు కూడా నా దగ్గర డబ్బులు లేని పరిస్థితి. ఉన్న కాసిన డబ్బులు పెట్టి ఇన్స్టిట్యూట్కు అడ్వాన్స్ ఇచ్చాను. అడిగిన వెంటనే డబ్బులు ఇచ్చేంత స్నేహితులు అప్పటికింకా లేరు. ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో చేతిలో చిల్లిగవ్వ కూడా లేకపోవడం వలన బుర్ర కూడా పనిచేయడం మానేసిన స్థితిలో ముందు రోజు పరిచయమైన శిరీష్కు ఫోన్ చేసి విషయం చెప్పాను. ఏదో ఎమోషనల్గా సింపతి కోసం అన్నట్టుగా ఆమెకు ఫోన్ చేశానే కానీ ఆమె ఆ కష్టకాలంలో నన్ను ఆదుకుంటుందని అస్సలు అనుకోలేదు. కానీ తను మాత్రం తన చెవిదిద్దులు, మెడలో గొలుసు, కాళ్ల పట్టీలు, గాజులు, ముక్కు పుడకతో సహా అన్నీ అమ్మేసి ఆ డబ్బు తెచ్చి నా చేతిలో పెట్టింది. అమ్మ కార్యక్రమం పూర్తయ్యే వరకు నాతోనే ఉంది. కష్టంలో ఉన్న వారికి సాయపడే గుణం ఉందంటే శిరీషది ఎంత మంచి మనసో కదా అనిపించింది. ఆ మరుసటి రోజే నీకు ఎవరూ లేరని బాధపడకు, నీకు జీవితాంతం తోడుగా నేనుంటాను అని శిరీష మాటిచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగితే మనస్ఫూర్తిగా ఒప్పుకుంది. ఒక్కరోజు పరిచయంతోనే కష్టకాలంలో నన్ను ఆదుకున్న అమ్మాయి జీవితాంతం నన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటుందన్న నమ్మకం కలిగింది. నేనున్న పరిస్థితుల్లో నేను అడిగిన తీరు, అందులో నా నిజాయితీ శిరీషకు నచ్చాయి.
అమ్మ చనిపోయిన మూడో రోజే పెద్దమ్మ తల్లి గుళ్ళో శిరీష మెడలో మూడు ముళ్ళు వేశాను. అలా అమ్మ చనిపోవడానికి ఒక రోజు ముందు నా ఆఫీసులో పరిచయమైన శిరీష అమ్మ నా జీవితంలోకి వెళ్ళిపోయిన మూడో రోజు నా జీవితంలోకి ప్రవేశించింది. అమ్మ చనిపోయిన మూడో రోజే పెళ్ళేంటని అంతా విసిపోయారు. కానీ నాకు ఆ టైంలో ఏం చేయాలో తోచలేదు. నా పక్కన ఎవరూ లేకుంటే నేను కూడా ఏమైపోతానో అని అనిపించేది. నన్ను అమ్మలా చూసుకునే వ్యక్తి శిరీషే అనే నమ్మకం నాకు కలిగింది. అందుకే ఎవరు ఏమనుకున్నా పర్లేదని ఆ అమ్మ చనిపోయిన మూడో రోజే శిరీష్ను పెళ్లి చేసుకున్నాను. మొదట్లో మా ఆవిడ తరపు వాళ్ళు కూడా మా వివాహాన్ని ఆమోదించలేదు. కానీ ఇప్పుడు నాకున్న బంధువులంతా వాళ్లే. శిరీషతో పరిచయానికి కారణమైన ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ప్రారంభించేలోపే ఆర్టిస్టుగా నేను చాలా బిజీ అయిపోతూ వచ్చాను. చూస్తూ ఉండగానే చకచక ఎనభై సినిమాలు చేసుకుంటూ వచ్చేసాను. ముఖ్యంగా జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా వచ్చిన గుర్తింపు అంతా ఇంత కాదు. సినిమాలు నన్ను ప్రతి ఊరికి పరిచయం చేస్తే జబర్దస్త్ ద్వారా ప్రతి ఇంటికి తెలిసిన వాడినయ్యాను. కమెడియన్గా ఫుల్ ఫామ్లో ఉన్నప్పుడే ఓ నిర్మాత నా దగ్గరకు వచ్చారు. నన్ను హీరోగా పెట్టి ఓ సినిమాను తీస్తాను అన్నారు. అచ్యుత్ చిన్నారిని దర్శకుడిగా పరిచయం చేస్తూ నన్ను హీరోగా ఎలివేట్ చేస్తూ ఓ చచ్చినోడి ప్రేమకథ అనే సినిమాను స్టార్ట్ చేశారు. కానీ ఆర్థిక కారణాల వల్ల అది మధ్యలోనే ఆగిపోయింది. సినిమా మొదలుపెట్టాక ప్రొడ్యూసర్కి ఏవో ప్రాబ్లమ్స్ వచ్చాయి. నాకు పరిచయం ఉన్న చాలామంది ప్రొడ్యూసర్స్తో అచ్యుత్ను కల్పించాను. విన్న వాళ్ళంతా కథ కత్తిలా ఉంది అనేవాళ్ళు. కానీ నా మీద కోటిన్నర పెట్టాలంటే ధైర్యం చాలేదు కాదు. అలా కొన్ని ప్రయత్నాలు చేశాక ఆ సినిమాను పక్కన పెట్టేశాం. ఆర్టిస్ట్గా నేను ఫుల్ బిజీగా ఉండటంతో నాకేం పర్వాలేదు. కానీ తెలిసిన వాళ్ళందరితోనూ dhanraj హీరోగా ఓ సినిమాను చేస్తున్నాను అని చెప్పుకున్న అచ్యుత్ పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే బాధేసింది. అలా అని నన్ను నేను హీరోగా పెట్టుకుని సినిమా చేయడానికి మనస్కరించలేదు. అందుకే నేనే నిర్మాతగా మారి ఓ ముఖ్య పాత్రలో నటిస్తూ ధనలక్ష్మి తలుపు తడితే అనే సినిమాను మొదలుపెట్టాను. ఆ తర్వాత కొద్ది రోజులకే మరో ఇద్దరు నిర్మాతలు ఈ సినిమాలో భాగస్వాములయ్యారు. కానీ ఆ సినిమా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. నిర్మాతగా ఆ సినిమాతో చాలా డబ్బులు పోగొట్టుకున్నాను. ఆ సినిమా స్టార్ట్ చేసే ముందు మా శిరీషకు నేను ఒకటే చెప్పాను, ఈ సినిమాకు పెట్టిన డబ్బు మొత్తం పోయినా నువ్వు నన్ను పెళ్లి చేసుకునేటప్పుడు మనమున్న పొజిషన్ కంటే బెటర్ పొజిషన్లోనే ఉంటాము అని భరోసా ఇచ్చాను. చివరకు అదే జరిగింది. ఆ సినిమా తర్వాత కూడా నేను చాలా సినిమాల్లో కమెడియన్గా నటించాను. అదే సమయంలో బుల్లితెరపై కూడా ప్రత్యక్షమయ్యాను. బిగ్ బాస్ సీజన్ వన్లోనే నేను ఓ కంటెస్టెంట్గా పాల్గొనే ఛాన్స్ వచ్చింది. విన్నర్గా నిలిచేందుకు నా వంతు ప్రయత్నం చేశాను. కానీ ఆరో వారంలోనే ఎలిమినేట్ అయ్యాను. ఆ తర్వాత ఓవైపు సినిమాలో నటిస్తూనే మరోవైపు బుల్లితెరపై అదిరింది, కామెడీ స్టార్స్ వంటి షోలు చేశాను. రెండు వేల పంతొమ్మిదిలో భాగ్యనగర వీధుల్లో అనే ఓ సినిమాకు కో ప్రొడ్యూసర్గా చేసిన నేను దర్శకుడుగాను మారాల్సిన పరిస్థితి వచ్చింది. ramam raghavam సినిమాతో నేను దర్శకుడిగా ఓ కొత్త జీవితాన్ని మొదలుపెట్టాను. రెండు మూడేళ్ల క్రితం నుంచే ఈ కథకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ మొదలైంది. విమానం సినిమా షూటింగ్ సమయంలోనే ఈ కథను సముద్రఖని గారికి చెప్తే ఆ కథలో తండ్రి పాత్రను ఎవరు చేస్తున్నారు, నేను చేస్తానంటూ ఆయనే స్వయంగా అడిగారు. ఆ తర్వాత నేనే ఈ సినిమాకు డైరెక్టర్ను అని చెప్తే మనసారా ఆశీర్వదించారు, దీవించారు. ramam raghavam సినిమా బాగా ఆడుతుందన్న నమ్మకం నాకు ఉంది. నా వంతు ప్రయత్నం అయితే చేశాను. నేను బాగా నమ్మిన కథను అంతే బాగా తీశానని అనుకుంటున్నాను.
ప్రేక్షకులు ఇచ్చే తీర్పును బట్టే నా తర్వాతి ప్రయాణం ఉంటుంది అంటూ dhanraj చెప్పుకొస్తున్నారు. చివరగా ఒక్క విషయం, dhanrajకు దర్శకుడు సుకుమార్ గారు లైఫ్ను ఇచ్చారు. కష్టాల్లో ఉన్న సమయంలో హీరో రామ్ కూడా ఎంతో సాయం చేశారు. అందుకే వాళ్ళిద్దరి పేర్లు కలిసి వచ్చేలా తన పెద్ద కొడుకు సుక్కురామ్ అనే పేరును పెట్టుకున్నారు. కెరీర్లో ఎంత ఎత్తుకు ఎదిగినా తను కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేసిన వారిని మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆ లక్షణాలు మాత్రం dhanrajలో పుష్కలంగా ఉన్నాయి. ఆయన దర్శకుడిగా మారి ప్రధాన పాత్రలో నటించిన ramam raghavam సినిమా కూడా బాగా ఆడాలని, మంచి విజయాన్ని సాధించాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి dhanraj గురించిన సినీ వ్యక్తిగత వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.